రాగా ఎక్కడా? ఇంత లేట్ అవుతున్నా తను రాదేంటి? ఆల్రెడీ చెప్పాను కదా ఇవాళ అబ్రాడ్ క్లయింట్స్ వస్తున్నారు, త్వరగా రావాలి అని. అయినా ఈ అమ్మాయిలందరూ ఇంతే, అస్సలు టైం సెన్స్ ఉండదు. రాగాని మాత్రం అని ఏం లాభం?
Excuse me.
అమ్మయ్య వచ్చింది. హే రాగా, ఇంత లేట్ ఏంటి? I told you నా you have to come fast అని.
ఆహా, నా లేట్కి రీజన్ మీకు తెలీదా? నేనేంత వద్దన్నా మీరేగా నన్ను నైట్ డిన్నర్ కానీ బయటికి తీసుకొని వెళ్ళారు. మళ్ళీ కొత్తగా అడుగుతారేంటి?
రాగా, డిన్నర్ అవ్వగానే వెళ్ళిపోయావు నువ్వు. వచ్చావన్న పేరే తప్ప ఇంకేముంది? పెద్ద ఏదో నాతో టైం స్పెండ్ చేసినట్టు చెప్తున్నావు. నీపై ఎప్పుడు నేను ఇంట్రెస్ట్ చూపించడమే తప్ప నువ్వు మాత్రం నన్ను అస్సలు పట్టించుకో.
Hey Ayush, we are in the office. ఏదైనా మాట్లాడే ముందు ఆ విషయం మర్చిపోకండి.
Sorry girl. సరే, ముందు వెళ్ళి ఆ క్లయింట్ సంగతి చూడు, వాళ్ళు నీ కోసం వెయిట్ చేస్తున్నారు అక్కడ. ఈ ప్రాజెక్ట్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనకే రావాలి.
జస్ట్ ట్రస్ట్ మీ ఆయుష్, ఇక్కడ ఉన్నది రాగా. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ మనకే వచ్చి తీరుతుంది. మీరు సెలబ్రేషన్స్కి ప్రిపేర్ అయిపోండి.
నీ టాలెంట్ గురించి నాకు ఆల్రెడీ తెలుసు రాగా. అందుకే నీకు చిన్న బ్రేక్ కోసం 5 days మాల్దీవ్స్లో హాలిడే ట్రిప్ బుక్ చేశాను. నేను ట్యూస్డే మార్నింగ్ నీతో జాయిన్ అవుతా. అప్పటి వరకు నువ్వు చిల్ అవ్వచ్చు.
అప్పుడే మీకు అంత ప్లానింగ్ అవసరమా ఆయుష్? మీ వైఫ్కి తెలిస్తే అప్పుడుంటుంది మీకు. అనవసరంగా ఆమె నన్ను తిట్టుకుంటారు. ప్లీజ్ అవేం వద్దు, క్యాన్సిల్ చేసేయండి.
రాగా, అనవసరంగా నువ్వు భయపడుతున్నావు. ఇంకెంత, 6 monthsలో నా డివోర్స్ వచ్చేస్తుంది. నువ్వు ఆల్రెడీ నాతో పెళ్లికి ఒప్పుకున్నావు, ఇంకా మనమెందుకు తనకి భయపడాలి? తన విషయం నేను చూసుకుంటా గానీ నువ్వు మిగతా పనులు చూసుకో.
పెళ్ళి అయ్యే వరకు మీతో ఫిజికల్ రిలేషన్షిప్స్ నాకు ఇంట్రెస్ట్ లేదని ఆల్రెడీ మీతో చెప్పాను Ayush. So please leave me. నాకు ఇంట్రెస్ట్ లేనివి నాపై రుద్దకండి.
రాగా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని నీకు తెలుసు. నేను నిన్ను నా నుంచి దూరంగా వెళ్ళనివ్వనని నీకు తెలుసు. నాపై నీకు ఎంత ఇంట్రెస్ట్ ఉందో నాకు తెలుసు. అయినా ఎందుకు నా ముందు బయటపడకూడదని ఇంతగా నటిస్తావు? సరే, నీకు ఇష్టం లేకుండా నేను ఏది ఫోర్స్ చేయను. ఇవన్నీ తర్వాత మాట్లాడదాం. ముందు నువ్వు వెళ్ళు. నీ మీటింగ్ అయ్యాక నాకు టెక్స్ట్ చేయి, అప్పుడు నేను వస్తాను.
Thanks for understanding Ayush. మీరు నన్ను ఇబ్బంది పెట్టారని నాకు తెలుసు.
ఇప్పుడు నిన్ను వెళ్ళనిస్తున్నాను, బట్ తర్వాత మాత్రం నిన్ను వదలను రాగా. ఎందుకంటే నువ్వు నా లక్కీ చార్మ్.
Hey Patty, bring my laptop to the conference hall. It's in my car.
Sure ma'am, మీరు వెళ్ళండి, నేను వెంటనే తీసుకొస్తాను.
Go and get it fast, Patty. Raga ma'am ఏం తెమ్మని నీకు ఆర్డర్ ఇస్తుంది ప్యాటీ?
ఆవిడ ల్యాప్టాప్ కారులో ఉందంట, తేవాలి అట. ఏం చేస్తాం, ఆవిడ ఆర్డర్ వేసేవారు, మనం పడేవాళ్ళం. ఆవిడ ఒక్కసారి ఆర్డర్ వేశాక చేయక తప్పుతుందా? ఆఫీస్ పని కన్నా ఈవిడ పర్సనల్ పనులు చేయలేక చస్తున్నా.
ఎవరూ వినట్లేదు కదా. పెళ్ళి కావటం లేదు, అలా ఒంటరిగా మిగిలిపోయింది ఏమో అనుకున్నాం కానీ లాస్ట్కి మన బాస్నే బుట్టలో పడేసింది మహానుభావురాలు. అందుకే ఆవిడ ఏం చెప్పినా సరే ఈ ఆఫీస్లో చెల్లుతుంది.
అది నిజమే. కేవలం తన స్వార్థం కోసం ఆయన భార్యని ఆయనకి వేరు చేస్తుంది. చూడు, ఈ పాపం ఊరికే పోదు, తప్పకుండా తగులుతుంది ఈ రాగా మ్యామ్కి. అప్పుడు బుద్ధొస్తుంది.
హహ, అది నిజమే. అప్పుడు ఆవిడ మొహం చూడాలి మనం.
Okay, we are ready to work with you.
Thanks for partnering with us, Mr Bhushan. Will ready the paper soon.
Splendid job, girl. I know నువ్వు ఎలా అయినా ఈ ప్రాజెక్ట్ తీసుకొస్తావని. బ్యూటీ విత్ బ్రెయిన్ అని మరొకసారి ప్రూవ్ చేసుకున్నావు.
పొగిడింది చాలు, మీరు హ్యాపీ కదా?
మామూలు హ్యాపీ కాదు. నీకు ఆల్రెడీ తెలుసు నాకు ఈ ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంటో. ఈ ఒక్క ప్రాజెక్ట్తో మనం అబ్రాడ్లో కూడా మన కంపెనీని ఎక్స్పాండ్ చేయబోతున్నాం. But the whole credit goes to you, Raga. So ask me anything, girl, I will give you for sure.
మిమ్మల్ని అడిగే టైం ముందు ముందు చాలా ఉన్నాయి. సో ఇప్పటికైతే ఏమి వద్దు.
Hey, come on Raga, నీ ప్లేస్లో కనుక వేరే వాళ్ళు ఉండి ఉంటే నేను ఇచ్చే ఇంత మంచి ఆఫర్ అస్సలు డినై చేసేవాళ్ళు కాదు. బట్ నువ్వేంటి, నేనే ఇస్తా అంటే వద్దు అంటున్నావు?
I'm least bothered about your gifts, Ayush, because I'm Raga. I'm different from the rest. అది మీకు కూడా తెలుసు.
Yes, I know.
Okay Ayush, నేను వెళ్తున్నా, కొంచెం వర్క్ ఉంది.
Okay Raga, forgot to tell you, get ready for your trip.
ఏమో అనుకున్నాం కానీ లాస్ట్కి బాస్నే పడేసింది మహానుభావురాలు.
కేవలం తన స్వార్థం కోసం ఆయన భార్యని ఆయనకి వేరు చేస్తుంది. ఈ పాపం ఊరికే పోదు, తప్పకుండా తగులుతుంది.
Sorry Raga, it does not work any more, so let's breakup.
No Arjun, please నన్ను వదిలి వెళ్ళకు. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. Please don't go.
అమ్మాయి నాకు నచ్చలేదమ్మా, తనకి యాటిట్యూడ్ ఎక్కువ. అలాంటి అమ్మాయితో అస్సలు మన ఫ్యామిలీకి సెట్ అవ్వదు.
అమ్మాయి బాగుందండి, ఉద్యోగము బాగుంది, కానీ మీరు మాకు తూగలేను అంటున్నారు. మా వాడికి ఇంతకన్నా ఎక్కువ ఇచ్చేవారు వస్తున్నారు. మీరు మేము అడిగినంత ఇవ్వటానికి ఒప్పుకుంటేనే మాకు కాల్ చేయండి, లేదంటే వేరే సంబంధం చూసుకుంటాం. నీకు ఈ జన్మకి ఇక పెళ్ళవదు రాగా. నీ వెనుక ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళకి సంబంధాలు రెడీగా ఉన్నాయి. అదేంటో నీకు మాత్రం ఏ సంబంధం ఖాయం అవ్వటం లేదు. వాళ్ళకి పెళ్ళిళ్ళు కావాలంటే నువ్వు వచ్చిన సంబంధాల్లో ఎవరో ఒకరిని పెళ్ళైనా చేసుకో, లేదంటే ఇంట్లో నుండైనా బయటకు పో. నీకు పెళ్లి చేయకుండా చెల్లెళ్ళకి పెళ్లి చేస్తే మమ్మల్ని నలుగురు నానా మాటలు అంటారు. నిన్ను ఇంకా ఇంట్లో పెట్టుకొని భరించే శక్తి అయితే మా దగ్గర లేదు. ఉద్యోగం ఉంది కాబట్టి నీ జీవితం నువ్వు చూసుకో.
అక్క, నిహాల్ నాకు ప్రపోజ్ చేశాడు, పెళ్లి చేసుకుందాం అంటున్నాడు. అమ్మ నాన్న కూడా ఒప్పుకున్నారు. నిహాల్ వాళ్ళ ఇంట్లో కూడా మా ఇద్దరి పెళ్ళికి ఒప్పుకున్నారు అక్క. కానీ నీకు ఇబ్బంది లేదంటే నా నాన్నమ్మ పెళ్లి చేస్తా అంటున్నారు. నీకు ఓకే కదా?
పెళ్ళి ఒకటే జీవితం కాదు రాగా. నీకు చేతిలో ఉద్యోగం ఉంది, బయటికి వెళ్ళి నీకు నచ్చినట్టు బ్రతుకు. ఎప్పుడు చేసుకోవాలనిపిస్తే అప్పుడే నీ పెళ్లి గురించి ఆలోచించు. నేను ఇక చెల్లెళ్ళకి పెళ్లి చేస్తాను, ఎవరేమనుకున్నా పర్వాలేదు.
తనకి ఎంత టాలెంట్ ఉంటే ఏం లాభం, పెళ్లి వయసు దాటిపోతుంది, అయినా తనకి ఇంకా పెళ్లి కాలేదు. ఈ ముదిరిపోయిన బెండకాయకి ఇక పెళ్ళి ఎందుకు? ఇప్పుడు చేసుకున్నా సరే వేస్ట్, సన్యాసం తీసుకుంటే బెటర్.
హే రాగా, ఇన్ని అవమానాలు భరించే బదులు నాతో రిలేషన్షిప్లో ఉంటే నీ లైఫే మారిపోతుంది కదా. నువ్వేంటో తెలియక వీళ్ళంతా నీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. నాకు నీ వాల్యూ తెలుసు. సో ఇప్పుడైనా నా ప్రపోజల్ నువ్వు ఒప్పుకుంటే మనిద్దరం కలిసి ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయొచ్చు. అండ్ I promise you, నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. నా పెళ్ళే నీకు అడ్డు అంటే నీకోసం ఈవెన్ నా వైఫ్కి డివోర్స్ ఇవ్వడానికి కూడా నేను రెడీ. నువ్వంటే నాకు అంత ఇష్టం, సో ఆలోచించు.
ప్రభువా, నా కుటుంబంలో ఎవరు నిన్ను నమ్ముకోకపోయినా నేను నిన్ను నా సొంత రక్షకునిగా అంగీకరించాను. నా టీనేజ్లోనే నా జీవితాన్ని నీ చేతిలో పెట్టాను. కానీ నువ్వు నాకేం చేసావు? నేను ప్రాణంగా ప్రేమించిన అర్జున్ని నాకు దూరం చేసావు. నాకు పెళ్ళి ఏది ఫిక్స్ అవ్వకుండా తల్లిదండ్రులకి భారం చేసావు. చివరికి నా చెల్లెళ్ళ జీవితానికే నేను అడ్డొచ్చానని నన్ను మా ఇంట్లో వాళ్ళే బయటికి గెంటేసేలా చేసావు. ఇప్పుడు నా లైఫ్లోకి వచ్చిన ఆయుష్ గురించి నా కొలీగ్సే నన్ను తప్పుగా మాట్లాడుకుంటున్నారు.
నేను ఎప్పుడైనా ఇలాంటి జీవితం జీవించాలని కోరుకున్నానా? లేదే. ఎప్పుడూ నా జీవితంలో ఎవరికీ నేను హాని చేయలేదు. కానీ నాకు హాని చేయని వారు లేరు. నా కాళ్ళపై నేను నిలబడాలనే రేయింపగళ్ళు కష్టపడుతుంటే నేను పడుతున్న ప్రయాస మర్చిపోయి నా పెళ్ళి లేట్ అంటూ నా పర్సనల్ లైఫ్పై దాడి చేశారు. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలని ప్రపంచంతో పరిగెడుతుంటే ఆయుష్ నా వెంట పడ్డాడు. నేను తన ప్రపోజల్కి ఒప్పుకోక రిజైన్ చేసినా సరే తను నన్ను వదలలేదు. ఎక్కడ జాబ్ దొరకనివ్వక టార్చర్ చేశాడు. ఇటు ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోకపోగా అటు జాబ్ లేకపోతే నా పరిస్థితి ఏంటి అని భయపడి తప్పక తన ప్రపోజల్కి ఒప్పుకున్నాను. కానీ పెళ్ళి అని ఒక కండిషన్ పెట్టాను. పోనీ తనకి నాపై ఉన్నది ప్రేమ అంటే కాదు. ఇప్పుడు ఆయుష్ అయినా నా వెంట పడేది నాపై ప్రేమతో కాదు, నా బ్రెయిన్ వెంట అని నీకు తెలుసు. అతనికి నేను బిజినెస్లో ఉపయోగపడుతున్నాను, ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నాను కాబట్టే నన్ను కావాలని ఆశపడుతున్నాడు. నా హార్డ్ వర్కే నాకు ఈరోజు శాపమైంది. అతని నుండి పారిపోవాలనుకున్న నేను ఆగిపోయింది కేవలం నాకు జరిగిన అవమానం వల్ల కాదా? ఒకప్పుడు నా టాలెంట్ని చూడక నాలో ఉన్న లోపాన్ని చూసి ఎగతాళి చేశారు. ఇప్పుడు ఆయుష్తో నన్ను చూసి నా పర్సనల్ లైఫ్ని టార్గెట్ చేస్తున్నారు. ఇందుకు కదా నేను మనిషినని కూడా మర్చిపోయి తెలిసి తెలిసి ఆయుష్ భార్యకి అన్యాయం చేస్తున్నాను. అయినా నేను చేసే దాంట్లో అస్సలు తప్పులేదు. నేను పడ్డ అవమానం నా సొంత కుటుంబమే పట్టించుకోలేదు. పెళ్లి చేసుకోకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపో అని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేశారు. నా టాలెంట్ ఎవరికీ వద్దు, నా లోపమే అందరికీ కావాలి. ఇంత అనుభవించిన నేను ఎందుకు వేరే వాళ్ళ గురించి ఆలోచించాలి? నాకు అన్యాయం జరిగినప్పుడు నన్ను పట్టించుకునేవారు లేనప్పుడు నేను ఇతరులకి అన్యాయం జరుగుతుంటే ఎందుకు బాధపడాలి, వెనక్కి తగ్గాలి? నో, ఆయుష్ భార్య టీనా గురించి నేను అస్సలు ఆలోచించను. కారణాలు ఏవైనా సరే నేను చేస్తుంది నీకు నచ్చదు అని నాకు తెలుసు ప్రభా. కానీ నన్ను అన్న వాళ్ళందరినీ నువ్వు వదిలేశావు. అందరి ముందు నన్ను దోషిగా నిలబెట్టావు. అందుకే నీకు కూడా నేను దూరం అయిపోతున్నాను. నన్ను క్షమించు అని నిన్ను అడగడం తప్ప ఇప్పుడు నేను ఏం చేయలేను దేవా.
Raga ma'am, a very bad news. Ayush సార్కి మేజర్ యాక్సిడెంట్ అయిందంట. ఆయన ప్రజెంట్ కోమాలో ఉన్నారట. ఇప్పుడే మన మేనేజర్ కాల్ చేసి చెప్పారు.
వాట్? ఆయుష్కి యాక్సిడెంట్ అయిందా? What the hell? God!